నిజంగా మన తెలుగు సినిమాలు ఎక్కడికో వెళ్ళిపోతున్నాయని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. నిజంగా ఏ రేంజ్లోకి వెళ్ళిపోతున్నాయో చెప్పనా నేను. ఒక సినిమాకి, ఒక తెలుగు సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ని తీసుకుని వెళ్ళాలంటే కనుక ఆ సినిమాను మనం ముందు వెళ్ళి చూసి వచ్చేలా ఉంటున్నాయి. అంటే ఆ సినిమాలో బూత్ డైలాగులు ఏమన్నా ఉంటున్నాయా, లేకపోతే వల్గర్ సీన్స్ ఏమన్నా ఉంటున్నాయా, లేకపోతే హై వోల్టేజ్ యాక్షన్ సీన్స్ ఏమన్నా, రక్తపాతం ఎక్కువ ఏమన్నా ఉంటుందా, పిల్లలతోని లేకపోతే మన తల్లిదండ్రులతో కలిసి కూర్చుని ఆ సినిమాలు చూడగలమా లేదా అని ఆలోచించుకుని థియేటర్కి వెళ్ళాల్సిన పరిస్థితికి వచ్చేసాం. ఇంకా సెన్సార్ వాళ్ళు ఉన్నారో, వాళ్ళు ఎందుకు పని చేస్తున్నారో, దేనికి పని చేస్తున్నారో తెలియదు. అసలు సెన్సార్ వాళ్ళు సెన్సార్ చేసిన తర్వాత తిరిగి ఆడియన్స్ వెళ్ళి మళ్ళీ సెన్సార్ చేసుకోవాల్సి వస్తుంది, ఆ సినిమా చూడొచ్చా ఫ్యామిలీ ఆడియన్స్తో అని చెప్పి. ఆ స్థాయిలో మన తెలుగు సినిమాలు ఎక్కడికో వెళ్ళిపోయినాయి. ఈ మధ్యకాలంలో కొన్ని రోజుల క్రితం బాలకృష్ణ గారిది Daku Maharaja అనే సినిమా సంక్రాంతికి వస్తుంది. ఆ సినిమా నుంచి ఒక పాట బయటకు వచ్చింది. పాటలో ఉన్నటువంటి లిరిక్స్ వింటా ఉంటే కనుక అన్ని బూతులే. ఈ మధ్యకాలంలో వచ్చే తెలుగు సినిమాల్లో చాలా పాటలు ఇలాగే బూతు పాటలు ఉంటున్నాయి అనుకోండి, దాంట్లో వింతేమీ లేదు. పాటే బూతుగా ఉందంటే అందులో బాలకృష్ణ గారు చేస్తున్నటువంటి స్టెప్స్, మూమెంట్స్ కనుక చూస్తే కనుక రోతగా ఉన్నాయి, అసలు పరమ రోతగా ఉన్నాయి.
dabidi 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 చెమటల్లో తడిసి.
అటువంటి బాలకృష్ణ గారు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉండి అటువంటి డ్యాన్స్ మూమెంట్లు ఎత్తే కనుక అసలు ఈ జనం ఏమనుకుంటారో అన్న కామన్ సెన్స్ కూడా లేదు. పోనీ ఆయనకి లేదనుకోవచ్చు, ఆ డైరెక్టర్కి ఏమైంది, నిర్మాతకి ఏమైంది? అది యూట్యూబ్లోనే రిలీజ్ అయింది. బట్ సెన్సార్ పూర్తి అయిన తర్వాత సాంగ్ ఉంటుందో లేస్తుందో తెలియదు, కానీ ఇప్పుడైతే ఆ సాంగ్ మీద బేభత్సమైన ట్రోలింగ్ నడుస్తుంది. అంత ఘోరంగా ఉంది లిరిక్స్ అంతా పచ్చిబూతులే. దానికి తోడు ఈయన వేసిన స్టెప్లు అయితే ఇంకా అసలు పరమ చండాలంగా ఉంది. ఇంకా కొన్ని సినిమాలు ఎలా తయారవుతున్నాయంటే బి గ్రేడ్ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు అంతే. ఆ బి గ్రేడ్ కన్నా ఎక్కువ ఘోరంగానే ఉంటున్నాయి సీన్ కొన్ని సినిమాల్లో అయితే. ఈ ఒక్క సినిమాలోనే కాదు, ఈ మధ్య వచ్చిన చాలా సినిమాలో పుష్ప టూలో కూడా ఆ ఫీలింగ్స్ ఫీలింగ్స్ అనే ఒక సాంగ్ ఉంది. ఆ లిరిక్సే దరిద్రం కింద ఉన్నాయంటే అందులో డ్యాన్స్ మూమెంట్స్ ఉంటాయి, అసలు ఎందుకు తీస్తారో తెలీదు అటువంటి కంటెంట్. ఆ సినిమాలో ఆ సాంగే కాకుండా పోలీస్ని అవమానించే విధంగా ఒక సీన్ ఉంటుంది. అసలు డైరెక్టర్ పేపర్ మీద సీన్ రాసేటప్పుడు ఏమన్నా తాగి రాసాడా అన్నట్టు అనిపిస్తే అటువంటి సీన్లు చూస్తూ ఉంటే కనుక సమాజానికి మనం ఎటువంటి మెసేజ్ ఇస్తున్నాం అంటే సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ వేలో అన్నా ఉండాలి, లేకపోతే మెసేజ్ ఇచ్చే వేలో అన్నా ఉండాలి. సమాజాన్ని తప్పుడు దావుల్లో తీసుకెళ్లే విధంగా సినిమాలు ఉండకూడదు. ఈ మధ్య వస్తున్న సినిమాలు అన్నిటిలోని ఒక మెసేజ్ అంటే ఏముంటలే, విలనే హీరో ఈ సినిమాలో. ఆడు ఏది పడితే అది చేస్తూ ఉంటాడు, ఎవరిని పడితే ఆడిని నరికేస్తూ ఉంటాడు, ఎవరిని పడితే ఆడు చంపేస్తూ ఉంటాడు, డ్రగ్స్ బిజినెస్ చేస్తాడు, స్మగ్లింగ్ చేస్తాడు, అన్ని దరి నానా దరిద్ర పనులన్నీ చేస్తాడు. ఆడే హీరో. చివరికి క్లైమాక్స్కి వచ్చేటప్పుడు కూడా ఆడి తప్పు ఆడు తెలుసుకుండి మారినట్టు కూడా చూపించట్లేదు. చిరంజీవి గారిది కూడా బోలాశంకర్లో ఒక సీన్ ఉంటుంది శ్రీముఖి గారితో. శ్రీముఖి గారి నడుము చిరంజీవి గారు చూస్తూ ఉంటారు, సేమ్ ఖుషీ సీన్. ఆ వయసులో ఆయన ఆ సీన్ పెట్టి ఏం ఎంటర్టైన్మెంట్ చేస్తాడో జనాన్ని. ఆ సీన్ మాకు చూపించి మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా?
చూసే ఆడియన్ మీరు ఆ సీన్ చేస్తే ఏమనుకుంటారు? ప్రేక్షకుల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అనే భ్రమలో చెత్త సీన్లన్నీ తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్నారు. బాలకృష్ణ గారి ఏజ్ ఎంత, చిరంజీవి గారి ఏజ్ ఎంత, అసలు కూతురు వయసు ఉన్న వాళ్ళతో ఆ డ్యాన్స్ మూమెంట్లు ఏంటి, ఆ సీన్లు ఏంటి, ఎక్కడికో వెళ్ళిపోతుంది నిజంగా తెలుగు ఇండస్ట్రీ, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పుడు సంక్రాంతికి బాలకృష్ణ గారి సినిమా వస్తుంది. సంక్రాంతికి ఏ సినిమా వచ్చినా తెలుగు ప్రేక్షకులందరూ ఫ్యామిలీ అందరితో కలిసి సినిమా చూడాలనుకుంటారు. ఇప్పుడు నేను నేనే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే నన్నే తీసుకోండి, నేను మా ఫాదర్నే మదర్నే తీసుకుని వెళ్ళి ఆ సినిమాలో బాలకృష్ణ గారు చేసినటువంటి డ్యాన్స్ మూమెంట్స్ మా ఫాదరు మదర్తో కలిసి కూర్చుండి ఎంజాయ్ చేసి చూడగలను. ఎంత ఎబ్బెట్టుగా అనిపిస్తుంది మాకు, పాటలేంటి ఈ లోకం ఏంటి అనుకోరా. అందులోనే ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఎంత గౌరవంగా ఉండాలి అసలు. ఆయన బయట ఆయనకి మంచి పేరు ఉంది, లేదంట్లా. దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, ఒక పరిధి ఉంటుంది. ఆ పరిధి దాటి ఎప్పుడు వెళ్ళకూడదు. డైరెక్టర్లు నిర్మాతలు చెప్పేది ఏంటంటే మాస్ ఆడియన్స్కి ఇటువంటి సీన్లు ఉండాలి, అందుకనే మేము పెడుతున్నాం అని చెప్తారు. మరి వాళ్ళందరూ వెళ్ళి మాస్ ఆడియన్స్ అందరూ వెళ్ళి వీళ్ళ చెవుల్లో చెప్పొస్తున్నారు ఇటువంటి సీన్లు రాయండి బాబు అని చెప్పి. ఇంకా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఏ డైరెక్టర్ అయినా ఏ సినిమా అయినా గొప్ప విజయం సాధించాలంటే కనుక ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి వస్తేనే ఆ సినిమా మంచి విజయం సాధించడం జరుగుతుంది. అటువంటి ఫ్యామిలీ ఆడియన్స్ని దృష్టిలో పెట్టుకుని సినిమా స్టోరీలు, సినిమా కథలు, సినిమాని తీయండి దయచేసి. అంతే తప్ప ఏదో మాస్ ఆడియన్స్ని మెప్పించేద్దాం అని చెప్పి లేని అలవాట్లు చేసుకుని చెత్త చెత్త సీన్లు మట్టికి రాయొద్దు, చెత్త చెత్త డ్యాన్స్ మూమెంట్లు మట్టికి కంపోజ్ చేయొద్దు. తెలుగు ఇండస్ట్రీని ఇలా ఉంచండి కొన్నాళ్ళు.